సోషల్ మీడియాని ఎక్కువగా ఫాలో అయ్యే వారికి జాను పేరుకి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అక్కర్లేదని చెప్పొచ్చు. తన డాన్స్ వీడియోస్ పోస్ట్ చేస్తూ సోషల్ మీడియాలో బాగా పాపులారిటీని సంపాదించుకున్నారు తన టాలెంట్తో. అంతేకాకుండా తనకున్న టాలెంట్తో ఢీ డాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని దక్కించుకొని ఆ సీజన్ టైటిల్ విన్నర్గా కూడా నిలిచారు జాను. జాను సోషల్ మీడియాలో ఏ డాన్స్ వీడియో పోస్ట్ చేసినా కూడా ఇట్టే వైరల్ అవుతూ ఉంటుంది. అయితే రీసెంట్ టైమ్స్లో తను కాస్త నెగిటివిటీని ఫేస్ చేస్తుంది. అయితే ఈ నెగిటివిటీని నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ తన సోషల్ మీడియా వేదికగా రీసెంట్గానే ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆ వీడియో చూసిన వాళ్ళంతా అసలు ఏమైంది, మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అంటూ కామెంట్స్ చేశారు. అయితే మళ్ళీ తను కంబ్యాక్ ఇస్తున్నట్లుగా సోషల్ మీడియాలో అనౌన్స్ చేసి అలానే త్వరలోనే రెండవ పెళ్లి చేసుకోబోతున్నట్లుగా కూడా అనౌన్స్ చేశారు. తను రెండో పెళ్లి చేసుకోబోయేది దిలీప్ దేవగన్ అనే వ్యక్తిని. దిలీప్ గారు లిరిసిస్ట్గా అలానే సింగర్గా అందరికీ సుపరిచితం. ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ thank you for supporting me, bless me అనే క్యాప్షన్ యాడ్ చేశారు.